Hi అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈవేళ మన రెసిపీ వచ్చేసి vankayacurry. ఈ కర్రీ అయితే రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు తొందరగా అవ్వాలంటే ఈ కర్రీని ట్రై చేయొచ్చండి. మరి ఈజీ మెథడ్లో ఈ టేస్టీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసమైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. తరువాత దీనిలో కట్ చేసుకున్న రెండు బంగాళదుంపలను వేయాలండి. ఈ బంగాళదుంపలను ఇలా పొడవుగా కట్ చేయాలి. ఈ బంగాళదుంపలను ఒకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేయాలి. ఈ బంగాళదుంపలను లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయాలండి. ఈ ఆలు vankayacurry చేయడం చాలా ఈజీ అండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఆలు అన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఫస్ట్ టైం ఎవరైనా ఈ ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా పొటాటో అన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలో ఆయిల్ ఉంటుంది కదండి, ఈ ఆయిల్లో జీలకర్ర ఆవాలు వేయాలి. అలాగే దీనిలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలను వేయాలి. ఇక్కడైతే నేను రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకున్నానండి. అలాగే దీనిలో కొద్దిగా కరివేపాకును వేసి ఈ ఉల్లిపాయలను ఫ్రై చేయాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు కసూరి మేతిని వేసి దీనిలో హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే టేస్ట్కి సరిపడా కారం వేయాలి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ను, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేయాలండి. ఇలా ఇవి వేసిన తర్వాత వీటన్నిటిని మరోసారి కలిపి దీనిలో హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిని వేయాలి. తరువాత దీనిలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన టమోటాను వేయాలండి. ఇక్కడైతే రెండు టమోటాలను తీసుకున్నానండి. ఇలా టమోటా వేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ టమోటా మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఈ టమోటాను పూర్తిగా మగ్గించుకోవాలి. ఇలా చూడండి, టమోటా అంతా పూర్తిగా మగ్గిన తర్వాత దీనిలో కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేయాలండి. ఈ వంకాయలను కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా పొడవుగా కట్ చేయాలి. ఇక్కడైతే నేను మూడు వంకాయలను తీసుకున్నానండి. ఈ మూడు వంకాయలకు మీడియం సైజు ఉన్న బంగాళదుంపలను రెండైతే తీసుకోవాలి. ఈ కర్రీకి వంకాయ క్వాంటిటీ ఎక్కువగా ఉండాలండి. ఈ వంకాయలు వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ వంకాయలను ఫ్రై చేయాలి. చూడండి, వంకాయలు ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంపలను కూడా వేయాలి.
ఈ బంగాళదుంపలను వేసిన తర్వాత ఇవన్నీ ఒకసారి కలిపి దీనిలో ఒక చిన్న గ్లాస్ వరకు నీరు వేయాలండి. నీరు ఎక్కువగా లేకుండా ఒక చిన్న గ్లాస్ వరకు అయితే సరిపోతుంది. ఈ నీరు వేసిన తర్వాత మరోసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ కర్రీని పూర్తిగా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేయాలి. ఇలా చూడండి, కర్రీ అయితే రెడీ అయ్యిందండి. ఈ కర్రీ అయితే గ్రేవీలా కాకుండా అలా అని పూర్తిగా ఫ్రైగా కాకుండా ఇలా ముద్దగా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడే కర్రీ అయితే టేస్టీగా బాగా వస్తుందండి. ఈ కర్రీ రోటీలోకి అయితే చాలా బాగుంటుంది. మరి చూసారు కదండి ఈజీ మెథడ్లో ఈ టేస్టీ కర్రీని. మరి ఈ సింపుల్గా చేసే ఈ వంకాయ పొటాటో కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.